చెప్పండి సార్.
నా పేరు వేమూరు రవి. వస్తుగా నేను టెన్ ఇయర్స్ నుంచి రాజకీయాల్లో ఉంటున్నా. నేను వెంకట్రావు గారు అప్పుడు వచ్చాను పార్టీలోకి. అప్పుడు అదైతే వైసీపీ వెంకట్రావు గారు అప్పుడు మేము కాదనుకుని వెంకట్రావు గారికి అన్యాయం జరిగింది కాబట్టి వెంకట్రావు గారు అప్పుడే ఉన్నాం మేము. దమ్మున్న నాయకుడు అప్పుడు ఉండాలని దమ్మున్న నాయకుడు అప్పుడే ఉన్నాం. అలాగే పార్టీ గుర్తించి వెంకట్రావు గారు గుర్తించి పార్టీ గుర్తించి నాకు పిఎస్ఎస్ పదవి ఇచ్చారు బ్యాంక్కి, గోపారగూడెం పిఎస్ఎస్ బ్యాంక్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నారు సార్?
నేను వచ్చి వెంకట్రావు గారు అప్పుడే వచ్చాం టీడీపీలోకి.
ఓకే ఓకే
వెంక గన్నవరం కాన్స్టిట్యున్సీలో వెంకట్రావు గారు అప్పుడే వచ్చాం టీడీపీలోకి.
ఓకే. అంటే మీరు ఎప్పుడైనా సరే వెంకట్రావు గారితో ఉన్నారు, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నారు.
అన్ అవును, ఆయన నాయకత్వంలో ఉన్నాం, ఆయన నాయకత్వంలో ఉన్నాం.
ఓకే ఓకే, thank you సార్. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం గెలుపుకి మీరు ఎంతో కృషి చేశారు. మరి పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు, ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలైంది, దాని మీద మీ
నా సిక్స్ సిక్స్ అమలు super six super సిక్స్లో మినిమం ఫోర్ అయిపోయినాయి.
super six
అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు.
చెప్పండి సార్, ఏమేం చేశారో చెప్పండి
ఫస్ట్ పింఛని మూడు నెలలు కలిపి రెండు నెలలు కల్పిస్తాను ఏడు వేలు ఇచ్చారు, అదొకటి. తర్వాత తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి అన్నారు, పదమూడు వేల కాడికి ఇచ్చేశారు. ఒక రెండోది రైతు భరోసా, అది రెండు విడత రెండో విడత కూడా నిన్న వేసారు. గ్యాస్ సిలిండర్లు మూడు ఇచ్చేశారు ఆల్రెడీ. ఇంక ఉద్యోగాలు ఆల్రెడీ ఇస్తున్నారు. మా గన్నవరం కాన్స్టిట్యున్సీలో యార్లగడ్డ వెంకట్రావు గారు జాబ్ మేళ పెట్టి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. త్రీ టైమ్స్ పెట్టారు ఇప్పుడు జాబ్ మేళ. టెన్త్ కానుంచి డిగ్రీ వరకు ఎంతమంది ఉన్నా కానీ సెలెక్ట్ అయితే రూపాయి ఖర్చు లేకుండా జాబ్ మేళ ఆయన సొంత డబ్బులతోనే జాబ్ మేళ పెట్టారు. మూడు, ఆయన నిత్యం నియోజకవర్గంలో ఉంటూ మూడు నాలుగు ఆఫీసులు పెట్టి పిఏలను పెట్టి ఏదంటే అది అందుబాటులో ప్రజలకు అందుబాటులో ఉంటా నాయకత్వం రూపాయి ఖర్చు లేకుండా, నాయకుడికి రూపాయి ఖర్చు లేకుండా ఏ పని అంటే ఆ పని ఫోన్ కాల్తో ద్వారా పని చేయించేస్తున్నాడు. Hundred percent
sir. ఇప్పుడు మరి కార్యకర్తలు ఎంతో కష్టపడి కూటమి ప్రభుత్వానికి గెలుపు కోసం పనిచేశారు. మరి ఇప్పుడు ఇక్కడ కార్యకర్తల సమన్వయం ఎలా జరుగుతూ ఉంది? కార్యకర్త కష్టపడిన కార్యకర్తలకి మరి ఎలాంటి న్యాయం చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కార్యకర్త కష్టపడతాం ఏంటంటే గుర్తింపు కోసమే, ఎవరైనా గుర్తింపు కోసమే. ఆ గుర్తింపు అనేది వెంకట్రావు గారి దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు నాయకుడు వెళ్ళాడంటే ఏ పని అయినా సరే అది పాజిటివ్ అయితే కరెక్ట్ పని అనుకోండి, నిమిషాల ప్రకారం చేసేస్తున్నారు. మనం అన్యాయంగా ఇప్పుడు పార్టీ కష్టపడ్డామని అన్యాయంగా ఎవరి మీదకి వెళ్ళినా వెంకట్రావు గారు ఊరుకోడు. అది నిజాయితీ పని అనుకోండి, తిరిగే అవసరం, ఆఫీసులు చుట్టూ అవసరం. మా ఆఫీస్కి వెళ్ళి ఇది సార్ ఇది మన ప్రాబ్లం నిజాయితీ అంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. ఇక అదేగా గుర్తింపు కార్యకర్తకి ముగ్గురు మూడు పార్టీలు కూడా కలుపుకొని ఎక్కడ తేడా లేకుండా మూడు పార్టీలు కలుపుకొని వెళ్ళిపోతున్నాడు వెంకట్రావు గారు.
సార్, మరి తెలుగుదేశం పార్టీకి ప్రజలు అంటే ఒక అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారంటే రాష్ట్ర అభివృద్ధి గురించి చూసి ఓటేశారు, కూటమి ప్రభుత్వానికి కూడా అంత మెజారిటీ వచ్చింది. మరి ఇప్పుడు అభివృద్ధి దిశగా మీ యొక్క మూమెంట్ ఎలా ఉంది?
అభివృద్ధి అనేది ఇప్పుడు అమరావతి అమరావతి ఉంది, ఐదు సంవత్సరాలు బ్రేక్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టార్ట్ చేశారు కదా అమరావతి పనులు వేగవంతంగా స్టార్ట్ అవుతుంది, అభివృద్ధే కదా అది. పోలవరం ఉంది, పోలవరం అనేది అట్టగా ఆగిపోయింది, అది పరిగెత్తుతుంది కదా, అభివృద్ధే కదా అది. కంపెనీలు ఉన్నాయి, లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ వెళ్ళి మాట్లాడి కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడిదారులు పెట్టేస్తున్నారు కదా, అభివృద్ధే కదా అది. ఇప్పుడు కాన్ గన్నవరం కాన్సెన్స్ ఉంది, అశోక్ లేలాండ్ ఉంది, అది స్టార్ట్ అయిన దాన్ని ఆపేస్తే మా వెంకట్రావు గారు, మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు దానికోసం ఎంతో కష్టపడి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చింది కాకుండా ఇప్పుడు బాపులపాడు మండలం ఉంది, యాభై వేలు అడిగిన భూమి ఇవాళ ఐదు కోట్లు. ఆ కంపెనీ మూతపడిన దాన్ని ఈయన వచ్చిన త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ సిక్స్ మంత్స్ లోపు ఓపెనింగ్ చేశారు. అదే లోకేష్ గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేశారు. అభివృద్ధి అంటే అదే కదా, గట్లు కొండలు ఇవన్నీ తవ్వితే అభివృద్ధి కాదు, అభివృద్ధి అంటే ఇదే కదా కావాల్సింది. అది
ఓకే, పోలవరము పరిస్థితి ఏంటి సార్?
పోలవరం పనులు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, స్టార్ట్ అయిపోయిన వేసవకాలంలో స్టార్ట్ అవుతానే ఉన్నాయి కదా పనులు, దానికోసం నిధులు కేటాయించేశారు కదా.
సార్, ఇప్పుడు ఉద్యోగాల గురించి ఎన్నో హామీలు ఇచ్చారు, ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఖాళీలను ఫుల్ఫిల్ చేస్తామని. మరి వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలో మరి ఆ దిశగా ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది
అదే లోకేష్ గారు అదే పనిలో ఉన్నారుగా. జ కంపెనీలు వస్తేనే కదా మనకు ఉద్యోగాలు ఇచ్చేది, కంపెనీలు పెట్టుబడులు కంపెనీలు తీసుకొస్తానికే కదా మొన్న కూడా లోకేష్ గారు వెళ్ళింది. లోకేష్ గారు
సార్ చెప్పండి.
మొన్నే కదా గవర్నమెంట్ పోస్టులు వచ్చేసి కానిస్టేబుల్ కానీ టీచర్లు కానీ పదహారు వేలు పైన ఇచ్చి కొన్ని ఎవరికి ఫుల్ఫిల్ అయినాయి కదా. కొంతమందికి కంపెనీలు వస్తున్నాయి, కంపెనీలు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి ఫుల్ఫిల్ అయిపోతాయి. ఏ ఏదైనా కానీ గవర్నమెంట్ అనే జాబులు అనేది ఇస్తున్నారు. Hundred percent
sir, ఇప్పుడు మరి ఎమ్మెల్యే గారు ఏ విధంగా పనిచేస్తున్నారు? కార్యకర్తలతోటి ప్రజలతోటి ఎలా అందుబాటులో ఉంటున్నారా? మరి ఆయన ఎలా ప్రజలకి సర్వీస్ ఇస్తున్నారు?
twenty four hours కాన్సెన్స్లో ఉంటున్నారు ఎమ్మెల్యే గారు, ఎక్కడ కలగల సరే. ఎమ్మెల్యే గారు అందరికి కలవాలంటే ఆయన పనులు ఆయన కొంటే అభివృద్ధి చేస్తానికి ఉండాలి కదా. అభివృ అభివృద్ధి కార్యక్రమం ఇప్పుడు ప్రద్దాక ప్రజల్నే కలవాలనుకుంటే నిధులు తీసుకురావాలి, ముంగల నిధులు కేటాయించాలి కాన్స్టిట్యున్సీకి. ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో స్టార్టింగు మా గన్నవరం కాన్స్టిట్యున్సీలో కోనాయి చెరువు కానుంచి డబ్బింగ్ యార్డ్ మార్కెట్ ఉంది, అక్కడ వరకు ప్రజలు వెళ్ళాలంటే పది సంవత్సరాల మట్టి చెత్త చెత్త మట్టి చెత్తను పొగ మనిషి అట్ట వెళ్ళాలంటే ముక్కు మూసుకునో లేకపోతే గొడ్డలు కట్టుకుని వెళ్ళాలి. ఆయన రాగానే చెత్త మొత్తం తీసేసి ఎక్కడ రోడ్ల చెత్త కానీ ఏమీ లేకుండా తీసి బయటికి తోలుతున్నారు. అదంటే అభివృద్ధే కదా, ప్రజలకు ఉపయోగపడే పనే కదా, దానికోసం నిధులు తేవాలి కదా. రెండు, గన్నవరం ఉంది, రోడ్డు పెంచటం, గ్రీన్ హైవే కానించి మొత్తం రోడ్ డెవలప్మెంట్. అది వరకు కొట్లు ఉంటే కారు వెళ్ళేది కాదు. ఇవాళ ఉన్నాయి మూడు ట్రాఫిక్లు మూడు వెళ్ళినా కానీ ఇబ్బంది ఏమి లేదు. అలా రోడ్డు చేస్తున్నారు ఇప్పుడు, అది అభివృద్ధే కదా. రోడ్లు ఉన్నాయి ఎక్కడికెక్కడికి ఎన్ని. ఇప్పుడు మాకు మా ఊరు ఉంది మినిమం ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు. ఒక్క గోపారగూడెనికి సీసీ రోడ్డు ఇరవై లక్షలు. అలా ప్రతి ఊరికి ప్రతి ఊరికి ఇచ్చారు.
సార్, ప్రజల్లో ఎలా ఉంది సార్? మరి మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది పాలన మీద? గత పాలనకి ఈ పాలనకి మార్పు ఎలా ఉంది? ప్రజల్లో మీకు మీకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజలు హ్యాపీగానే ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారు. అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం సంక్షేమం ఉంది, ఇంటికి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు అట్టాక వాళ్ళు బటన్ నొక్కారు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు వాలంటీర్లు పెట్టి వస్తున్నారు. ఇప్పుడు సచివాలయం స్టాఫ్ ఇంటికి వచ్చేస్తున్నారు, పింఛనీళ్ళు ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి. నిన్న ఏడు వేల రూపాయలు ఖాతాలో ఐదు వేలు ప్లస్ రెండు వేల రూపాయలు రాష్ట్ర గవర్నమెంట్ రెండు వేలు, రాష్ట్ర గవర్నమెంట్ ఐదు వేలు, కేంద్ర గవర్నమెంట్ రెండు వేలు, ఐదు వేలు వేసి అది అకౌంట్లోనే పడినాయి కదా. అభివృద్ధి స్టార్ట్. అది వరకు రోడ్లు పోసిన పాపం లేదు కదా. రో
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడున్న పదవీ కాలాలన్నీ కూడా ఇంకొక నాలుగైదు నెలల్లో పూర్తవుతున్నాయి. ఒక రాబో ఆరు నెలల్లో గ్రామ స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి ఎలా ఉండబోతుంది ఫలితాలు?
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండా అయితే ఎగరేస్తుంది
అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతారు?
హండ్రెడ్ పర్సెంట్గా. మేము చేసిన అభివృద్ధే మా constituency.
Thank you sir.